WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త tkv raghavan గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారము.
గురుగారు, జనరల్గా మనకి ఇంట్లో కొన్ని కొన్ని వస్తువులు మిస్ అయిపోతూ ఉంటాయి. బంగారం అని కానీ ఏదైనా కొన్ని ఇంపార్టెంట్ వస్తువులు ఏదైనా మిస్ అయిపోతే మళ్ళీ ఆ వస్తువులు మనకి తిరిగి రావాలంటే, అంటే మనం కష్టంతో కొనుక్కున్న వస్తువులు తిరిగి వస్తాయని అంటారు కాబట్టి పెద్దవాళ్ళు, ఏదైనా పరిహారం ఉంటుందా గురుగారు?
ఉందమ్మా ఇది. దీనికోసం నన్ను అడిగారు కనుక సరిపోయింది. లేదా మా చిన్నప్పుడు బాలమిత్ర చందమామ కథల్లోనూ అడ్వర్టైజ్మెంట్ ఉండేది, ఇంట్లో సమస్యల వస్తువులు పోతున్నాయా, అణా పంపించండి, తాంత్రిక ఉంగరం పంపిస్తాం అని ఉండేది ఆ రోజుల్లో. అడ్రస్ ఏమిటో సరదాగా వెతికాం మేము, గయా అని ఉంది.
గయా
గయా
అవి కూడా గయకి వెళ్ళిపోతాయి.
అది అణా తర్వాత రూపాయి దాకా వచ్చింది, అడ్రస్ ఆగిపోయింది అనుకోండి, అది వేసాక. అలాంటివి ఉన్నాయి ఇప్పుడు ఉన్నారు అలాంటి వాళ్ళు చాలా చేస్తున్నారు పాపం, చాలా జాగ్రత్తగా ఉండాలి వాటితోటి.
ఉన్నారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. అవును,
కానీ నష్టద్రవ్య లాభము అంటారు దీన్ని, పోయిన వస్తువు తిరిగి రావడం.
నష్టద్రవ్యం.
దీనికి ప్రత్యేక పద్ధతులు చాలా ఉన్నాయి. ఇది వేదం చెప్పిన పురాణాలు కూడా చెప్తున్నాయి. ఓ పద్ధతి ఏమిటంటే, మత్స్యావతారాన్ని కానీ, వరాహస్వామిని కానీ, వామనుణ్ణి కానీ దేవతారాధన చేసినట్టయితే పోయిన ద్రవ్యం తిరిగి వస్తుంది. ఇది ఉంది పద్ధతి. చేత వరాహస్వామి స్తోత్రం కానీ, మత్స్య స్తోత్రం కానీ, లేదు మూడవది నేను చెప్పిన మత్స్యవరాహ వామన స్తోత్రం కానీ, ఈ మూడింటి వల్ల ఏ వస్తువు పోగొట్టుకున్నామో అది మళ్ళీ మనకు వస్తుంది. ఇప్పుడు కొంచెం ముందుకెళ్ళి ఇంకోటి చెప్తాను. సీతాదేవి బంగారు లేడి కోసం అడిగింది. అప్పటికే మారీచుడు ఆ వేషంలో 2-3 సార్లు వచ్చాడు. లక్ష్మణుడు చూశాడు, బాణం తీస్తే పరిగెత్తిపోయింది అది. సీతాదేవి చూసింది. సీతాదేవికి చెప్పాడు, వద్దమ్మా వాడు ఇంతకుముందు వచ్చాడు, నాకు కావాలి అంది ఈవిడ పాపం. అందుకని రాముడు వెళ్ళాడు, సీతాదేవి కూడా వెళ్ళిపోయింది. మరి నష్టద్రవ్య లాభంలాగా సుందరకాండలో హనుమంతుడు సీతాదేవి అశోకవనంలో ఉండగా చూశాడు కదా, ఆ ఒక్క ఘట్టము 45 రోజుల పాటు పారాయణ చేయాలి. అంటే సీత కోసం వెతికాడు, దొరకలేదు. రావణాసురుడు అంతఃపురంలో వెతికాడు, దొరకలేదు. చివరికి అశోకవనం వెతుకుదాం అనుకున్నాడు, అదొక సర్గ. దాని తర్వాత అశోకవనంలో సీతాదేవి ఉంది, చూశాడు, సంతోషపడ్డాడు. 3 సర్గలు, 3 సర్గలు చదవలేకపోతే కనీసం సీతా దర్శన సర్గ అది చక్కగా చదివి ఎన్నాళ్ళు 45 రోజులు కానీ 90 రోజులు కానీ చేసి రోజు నైవేద్యం ఏం పెట్టాలి అంటే హాయిగా దానిమ్మ పండు పెట్టండి. వినాయకుడికి హనుమంతుడికి దానిమ్మ పండు అంటే తెగ ఇష్టం పాపం. హనుమంతుడు ఇంకోటి ఉంది, అరటిపండు కూడా, మీ ఇష్టం, అభ్యంతరం ఏం లేదు. అది దానికి అరటిపండు ఎందుకు కారణం అంటే దాని వేరే మళ్ళీ పెద్ద కథ ఉంది, దానికి ఉంచండి. అలాగా ఇది 45 రోజులు ఉన్నప్పుడు ఆడవాళ్ళు చదివే మాట అయితే దయచేసి ఆటంకులు వస్తుంటే, ఆటంకాలు వస్తుంటే అది ఆపడానికి ప్రయత్నించొద్దు. ఆ 4-5 రోజులు వదిలిపెట్టండి, మిగిలిన మళ్ళీ చదువుకోండి. అలాగే మగాళ్ళు ఉన్నారు, ఊరెడుతుంటామండి, ఊరెడితే మంచిది, కనీసం మనసులో తలుచుకోండి, అది పోయిన ద్రవ్యం మీకు తిరిగి వస్తుంది దీనివల్ల. ఇంకొకటి ఏమిటో తెలిసిన, ఇంతకుముందు చెప్పాం కదా, చిన్న చేప పిల్ల బొమ్మ నీళ్ళలో పెట్టమని చెప్పి, దానికి కూడా ఇంకొకటి అద్భుతమైనది ఉంది. అది కార్తవీర్యార్జున స్తోత్రము. ఒక రాగి పళ్ళెంలో చిన్నది అరచేసి ఇది నూనె వేసి 9 కానీ 11 కానీ ఎర్ర ఒత్తులు, అంటే తెల్ల ఒత్తిగే కుంకం మిదిపితే ఎర్ర ఒత్తు అవుతాయి. 8 డైరెక్షన్స్లో 9 డైరెక్షన్స్లో వేసి వెలిగించి దానికి 11 సార్లు ప్రదక్షిణ చేసి ఆ దీపం యువతలకి పెట్టుకోండి. గూట్లో పెడితే మండిపోతుంది అది, అందుకని ప్రమాదం. యువతలకి పెట్టుకుని ప్రదక్షిణ చేసేసి కార్తవీర్యార్జునో నామ రాజా బాహుసహస్రవాన్ తస్య స్మరణమాత్రేణ హృతం నష్టంచ లభతే. మళ్ళీ ఒకసారి చెప్తాను. కార్తవీర్యార్జునో నామ రాజా బాహుసహస్రవాన్, 1000 చేతులు కలిగిన వాడు ఆయన, బాహుసహస్రవాన్. తస్య స్మరణ మాత్రేణ, తలుచుకుంటే చాలయ్యా, స్మరణ మాత్రేణ హృతం నష్టంచ లభతే. దొంగిలించబడినది నష్టమైనది, నష్టం అంటే అర్థం కనిపించకుండా పోయిందని, అది తిరిగి వస్తాయి, ఇది జరుగుతుంది, చాలా క్షేమకరము. అంచేత కార్తవీర్యార్జునుడికి, ఎవరు కార్తవీర్యార్జునుడు? అందరూనేమో ఆవును దొంగిలిస్తే జమదగ్ని చంపాడు అది ఇది అంటారు వీళ్ళు. కాదు, ఆయన సుదర్శన చక్రం యొక్క అంశ, సాక్షాత్తు సుదర్శన చక్రమే వచ్చింది. ఆ కథకి వేరే అంతరార్థం ఉంది. ఇది చేసుకోండి. ఇది ఉదయం పూటే వెలిగించండి దయచేసి. సాయంకాలం వెలిగిస్తే ఈ శ్లోకం 3 సార్లు చదువుకోండి చాలు, అంతే జరిగేది. పోయిన వస్తువులు వెతుక్కుంటూ మరీ వస్తాయి. వస్తువులే కాదమ్మా, మన వాడికి అప్పిచ్చాం, వాడు నుండి వెళ్ళిపోయాడు, ఎక్కడికి పోయాడు, అప్పులు అప్పారావు, వాడు కూడా తిరిగి వచ్చి మొత్తం డబ్బులు ఇస్తాడు వెనక్కి వచ్చి. ఇది విశేషం. చేత కార్తవీర్యార్జున మంత్రము వామనునికి, తరువాత మత్స్యావతారమునకు, రెండవది కూర్మావతారమునకు, వీటి కూడా చేస్తే మంచిది. అలాగే లలితా సహస్రంలో కొన్ని శ్లోకాలు ఉన్నాయి, అది పెద్దవాళ్ళని అడిగితే చెప్తారు. లేదు కనకధారాస్తవం, అది కూడా మంచిది. నేను 5-6 రకాలు చెప్పాను, ఒక్కొక్కడికి ఒక్కో రుచి ఉంటుంది కనుక ఇది విశేషం. కార్తవీర్యార్జున శ్రేయస్కరం. నైవేద్యం చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి చాలు, పవనేమనుకోడు, తృప్తి చెందుతాడు. అది.